Repe adivaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి సంపూర్ణ chandragrahanam కూడా. అయితే రేపు ఆదివారం, అలానే సంపూర్ణ chandragrahanam కనుక రేపు మర్చిపోకుండా snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, 7 జన్మల దరిద్రాలు తొలగి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదిస్తారు. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఎప్పటి నుండో ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉన్నా, ఏలినాటి శని దోషాలు అనేవి మిమ్మల్ని పీడిస్తూ ఉన్నా, అలానే మీకు డబ్బు పరంగా సమస్యలు ఉన్నా, ఆర్థిక పరంగా కష్టాలు ఉన్నా, ఇలా ప్రతి సమస్య, ప్రతి కష్టం ఇవన్నీ కూడా 100% తొలగిపోయి ఖచ్చితంగా కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు అలానే ధనవంతులుగా autharu. అలానే మీరు చేసే ప్రతి పని కూడా మీకు కలిసి వస్తుంది. ఈ chandragrahanam అనేది గ్రహాల మార్పిడి ఖచ్చితంగా కూడా జరుగుతుంది. అందువల్ల ఈ రోజున కొన్ని నియమాలు పాటించటం వల్ల తప్పకుండా కూడా ఆరోగ్యవంతులు, ధనవంతులు, అదృష్టవంతులుగా మారుతారు. ఈ చంద్రగ్రహణానికి అంతటి శక్తి అనేది తప్పకుండా ఉంటుంది. chandragrahanam అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ chandragrahanam ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ chandragrahanam రోజున మీరు ఏ పని చేసినా 100% కూడా కలిసి వస్తుంది. అలానే ఈరోజు కొన్ని నియమాలు అనేవి తప్పకుండా పాటించి తీరాలి. కొన్ని నియమాలను ఈరోజు మీరు పాటించటం వల్ల మీ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలానే మీ యొక్క జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా పెరుగుతుంది. అలానే మీ చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలైనా తొలగిపోతాయి. chandragrahanam అలానే pournanami ఈ రోజు చాలా శక్తివంతమైనది. ఆదివారంతో కలిసి వస్తూ ఉన్నాయి. సాధారణంగా మనకు pournanami కానీ గ్రహణం కానీ ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజు ఎంతో విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అలాంటిది chandragrahanam, adivaram, pournanami ఈ మూడు కలిసి రావటం చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున చేసే ఏ చిన్న పూజ, ఏ చిన్న పరిహారమైనా ఏ చిన్న మంచి పని అయినా ఖచ్చితంగా అది మిమ్మల్ని kotiswarulu అవటానికి దారితీస్తుంది. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులుగా మారుతారు కూడా. kotla సంపదకి అధిపతిగా మారిపోతారు. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీ చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీరు కోరుకున్నంత ఐశ్వర్యం, ధనం కూడా వచ్చి తీరుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కూడా ఉంటారు. ఈ యొక్క chandragrahanam రోజున మరి ఎలాంటి నియమాలు పాటించాలి, snanam chese nitilo ఏది వేసుకొని చేయాలి, snanam chese సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేటటువంటి అంశాలను తప్పకుండా తెలుసుకుందాం. ఇక chandragrahanam అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క chandragrahanam రోజున ఈ chandragrahanam అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ గ్రహణం రోజున చేసే ప్రతి పూజ కూడా ఎంతో పవిత్రంగా అంటే ఉంటుంది. అలానే ఈ యొక్క గ్రహణం రోజున స్నానం మనం సాధారణంగానే శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేక విధాలుగా స్నానాన్ని ఆచరిస్తూ ఉంటాము. snanam chese nitilo ఇది వేసుకుంటే నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఈ యొక్క నరదృష్టి, నరఘోష, నకారాత్మకమైనటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సంపూర్ణమైనటువంటి chandragrahanam రోజున ఇక ప్రత్యేకమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున snanam chese nitilo ఇది ఒక్కటి వేస్తే ఇక మనపై ఉండే నరదృష్టి తొలగిపోతుంది. అంటే నరదృష్టిని తొలగించటానికి ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. నిజానికి మనం జీవితంలో ఎంత కష్టపడినా ఎదగట్లేదు, ఎంత కష్టపడినా మనకు మంచి అనేది జరగట్లేదు. నరదృష్టి కారణంగానే మనం జీవితంలో ఎదగకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు రావటం అయితే జరుగుతుంది. అలాంటి నరదృష్టిని గనక మనం తొలగించుకున్నట్లు అయితే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇక ఈ నరదృష్టి కారణంగానే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అలాంటి ఘోరమైనటువంటి నరదృష్టిని కూడా తొలగించేటటువంటి శక్తి అనేది ఉంటుంది. అందువల్ల ఈ యొక్క అత్యంత శక్తివంతమైన chandragrahanam adivaram pournanami రోజున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా snanam chese nitilo ఇది వేసుకొని ఎంతో ఘోరమైనటువంటి నరదృష్టిని అలానే నరఘోషను తొలగించుకొని తప్పకుండా దైవానుగ్రహంతో మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొంది మెల్లిమెల్లిగా ధనవంతులుగా అవ్వాలి అంటే మర్చిపోకుండా ఇలా చేయండి. అయితే ఈ యొక్క chandragrahanam అనేది ఏ సమయంలో పడుతుందో అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. నరదృష్టి అనేది నిజంగా చాలా అంటే చాలా వరకు కూడా మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. అలాంటి నరదృష్టిని కూడా తొలగించే శక్తి ఈ రోజుకు ఉంది chandragrahanam. అలానే సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ chandragrahanam adivaram pournanami రోజున తప్పకుండా కూడా మనం ఈ వీడియోలో ఏమేం చెబుతున్నామో వాటిని పాటిస్తే గనక 100% కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు శక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే సంపూర్ణ గ్రహణం యొక్క సమయం ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తారీఖు adivaram రోజున సంపూర్ణమైన chandragrahanam అనేది ఏర్పడనుంది.
అయితే 2022వ సంవత్సరం తర్వాత భారతదేశంలో అత్యంత ఎక్కువసేపు కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణంగా ఇది నిలవనుంది ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే 2018 జూలై 27 తర్వాత భారత్లోని అన్ని ప్రాంతాల నుంచి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించటం ఇదే మొదటిసారి కానుంది. అలానే పూణేలోని నేషనల్ సెంటర్ ఆఫ్ రేడియో ఆస్ట్రాలజిస్లోని అసోసియేట్ ప్రొఫెషనల్గా పనిచేస్తుంది. దివ్యమైన chandragrahanam మళ్ళీ ఇలాంటిది చూడాలి అంటే 2028 డిసెంబర్ వరకు వేచి ఉండాలి. అయితే ఈ యొక్క 2025వ సంవత్సరం 7, 8 తేదీల మధ్య ఆది సోమవారం మధ్య ఈ యొక్క సంపూర్ణ chandragrahanam అనేది సంభవిస్తుంది అని వెల్లడించారు. అయితే ఆదివారం రాత్రి 8:58 chandragrahanam అనేది ప్రారంభమవుతుంది. 8వ తేదీ తెల్లవారుజామున 2:25 chandragrahanam ముగుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో మనం ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. చంద్రగ్రహణానికి ముందే ఆహారాన్ని వండి కంప్లీట్గా తినేసి ఆ తరువాత ఇక చంద్రగ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఎందుకు అంటే గ్రహణ సమయంలో గ్రహణం నుండి వెలువడే చెడు క్రిమి కీటకాలు అనేవి మన ఆహారాన్ని ఖచ్చితంగా కూడా పాడు చేస్తూ ఉంటాయి. అంటే మన ఆహారం అనేది కాస్త విషపూరితంగా మారే అవకాశం ఉంటుంది అని శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో ఆహారాన్ని తినకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఆహార పదార్థాలను ఈ సమయంలో తినకూడదు. గ్రహణానికి ముందే మీరు ఏది తినాలి అన్నా తినేసి మీరు దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. అంతే తప్ప గ్రహణ సమయంలో మాత్రం ఎలాంటి ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు. అలానే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నేరుగా ఈ యొక్క గ్రహణాన్ని అస్సలు కూడా చూడకూడదు. ఈ గ్రహణం అనేది అన్ని రాశులపైన కూడా ప్రభావాన్ని చూపే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో జన్మించిన వ్యక్తులు కూడా గ్రహణాన్ని, సంపూర్ణ గ్రహణాన్ని నేరుగా చూడకపోవటమే ఉత్తమం. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క సంపూర్ణ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు అని వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సంపూర్ణ గ్రహణం రోజున ప్రతి ఒక్కరూ కూడా చాలా నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో బయటికి వెళ్ళటం, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కూరగాయలు కట్ చేయటం కానీ, ఏదైనా కట్ చేయటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. అలానే ఈ యొక్క గ్రహణ సమయంలో అంటే మీరు గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటివి చేయకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో పెరుగుని ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పెరుగుని ఉంచుకోవటం వల్ల ఇల్లు అనేది పెరుగుతూ వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు.
గ్రహణం పూర్తయిన తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసి ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అలానే పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఉండే దేవుళ్ళ పటాలు, విగ్రహాలు పూర్తిగా కూడా నీటిగా శుభ్రం చేసి ఆ తరువాత దీప ధూప నైవేద్యాలతో ఆరాధిస్తే మన ఇంట్లో ఉండే ప్రతి నెగిటివ్ శక్తి కూడా తొలగిపోతుంది. ఆ తరువాత గ్రహణం పూర్తయ్యే సమయంలో మీరు తప్పకుండా ఇంట్లో ధూపాన్ని వేయాలి. ముఖ్యంగా మనం పసుపు, పచ్చకర్పూరం, ఉప్పు ఇవన్నీ కూడా వేయటం వల్ల నెగిటివ్ క్రిములు అంటే ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివ్ క్రిములు అంటే మన కంటికి కనిపించని మన శరీరానికి హాని కలిగింపజేసేటటువంటి చెడు చిన్న చిన్న సూక్ష్మ జీవులను తప్పకుండా కూడా అది తొలగిస్తుంది. కాబట్టి ఉప్పు, పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి వాటిని వేయాలి. వాటి వల్ల నెగిటివిటీ తొలగిపోయి ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. గ్రహణ సమయంలో కూడా ఇంటి గుమ్మానికి దర్భగడ్డి అంటే గరికను తోరణంలా కట్టడం వల్ల ఈ యొక్క గ్రహణం నుండి వచ్చే చెడు క్రిములు అనేవి ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. అలానే రాళ్ల ఉప్పుని ఒక మట్టి పాత్రలో పోసి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు ఏవీ కూడా రాకుండా ఉంటాయి. అలానే ఈ యొక్క గ్రహణం రోజున మర్చిపోకుండా పితృదేవతలను పూజించి వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం మీ స్తోమతకి తగినట్లుగా చేయండి. ఈ గ్రహణం రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోట్ల రూపాయలకి అంటే కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం తప్పకుండా వస్తుంది. కాబట్టి సంపూర్ణమైన chandragrahanam చాలా పవిత్రంగా ఈ రోజున వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆదివారంతో గ్రహణం, అలానే ఈ యొక్క ఆదివారము pournanami chandragrahanam చాలా అంటే చాలా పవర్ఫుల్ డే. కాబట్టి ఈ రోజున ఒంటరిగా చిన్నపిల్లలను బయటికి పంపించకుండా ఉండాలి. అలానే ఈ రోజున ఎవరైనా సరే చాలా రాత్రి వరకు ఒంటరి ప్రయాణం అయితే ఒక్కరు చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క గ్రహణం రోజున తప్పకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకోకూడదు. మనపై ఉండే నరదృష్టి, నరఘోషను తొలగించుకోవటం కోసం ఇంతకంటే మంచి రోజైతే ఇంకొకటి ఉండకపోవచ్చు. ఇక ఈ గ్రహణం రోజున తప్పకుండా snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పు, కొంచెం దర్భగడ్డి గరికను వేసుకొని snanam ఆచరిస్తే ఎలాంటి నెగిటివ్ శక్తి కూడా మనపైన ఉండదు. అలానే మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు మనపైన ఎంతో మంది చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలానే మనపైన చేసినటువంటి చెడు ప్రయోగాలు తొలగిపోయి మనపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి అన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూ ఉండే అనేక రకాల చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి మనకు ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. కనుక ఈ యొక్క సంపూర్ణమైన chandragrahanam రోజున మర్చిపోకుండా ఇలాంటి snanam అయితే ఆచరించాలి. snanam అనేది చాలా పవిత్రమైనది. మనపై ఉండే ఎన్నో రకాల నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది snanam. కాబట్టి ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకుంటే ఖచ్చితంగా కూడా మన యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పాపం అనేది తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో మనం ఎంతో మంచి ఫలితాన్ని అయితే సంపాదించుకున్న వారం అవుతాము. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క గ్రహణం రోజున మర్చిపోకుండా దాన ధర్మాలు చేయండి. మూగజీవులకి ఆహారం పెట్టండి. కాకి కానీ కుక్క కానీ వీటికి అంటే కాకికి కుక్కకి ఏదైనా ఆహారం పెడితే పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది. పితృదేవతల అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటే ఇక మనకు కష్టాలు అనేవి అస్సలు ఉండవు. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఇక మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలా పితృదేవతల యొక్క అనుగ్రహంతో మన యొక్క చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు, దరిద్రాలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే మనం పితృదేవతల అనుగ్రహాన్ని పొందితే దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వింటారు. అలానే వారి యొక్క అంటే వారి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. వారి జీవితంలో ఏదైతే సాధించాలి అనుకున్నారో ఖచ్చితంగా అది సాధించగలుగుతారు. వారి జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే ఏదైనా ఒక సమస్య అడ్డుగా ఉంటుంది. ఆ సమస్య వల్ల వారు ఏది సాధించలేకపోతూ ఉన్నారు అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వారు మెల్లిమెల్లిగా ఎదుగుతూ ఉంటారు. వారు ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఖచ్చితంగా వీరికి దొరుకుతుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం అనేది కూడా వచ్చి పడుతుంది. సంపూర్ణమైన chandragrahanam adivaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ యొక్క chandragrahanam రోజున snanam chese nitilo ఇది వేసుకొని చేస్తే 7 పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం అయితే తప్పకుండా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున మనం చేసేటటువంటి snanam వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అని. ఈ snanam కూడా ఉదయాన్నే చేయాలి. చంద్రగ్రహణానికి ముందు, chandragrahanam పట్టి విడిచిన తర్వాత మళ్ళీ తప్పకుండా snanam ఆచరించాలి. మధ్యరాత్రి chandragrahanam ఉన్నందువల్ల ఉదయాన్నే మనం ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అలానే గర్భిణీ స్త్రీలు భయం భయంగా దడగా భయపడటం ఇలాంటివి కాకుండా దైవనామ స్మరణలో ఉండండి. అలానే ఏం కట్ చేయటాలు, గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలు తినకుండా ఉండటం ఉత్తమం. ఇక తెలుసుకున్నారు కదా, ఈ యొక్క గ్రహణం అయితే మన భారతదేశంలో కనిపిస్తుంది. వీటికి పాక్షిక కాలం అనేది ఉంది. నియమాలు తప్పకుండా పాటించాలి. ఇది ఒక్కటి మీరు తెలుసుకొని చాలా అంటే కేర్ఫుల్గా ఉండండి, భయం లేకుండా ఉండండి. అలానే దైవనామ స్మరణలో ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.